నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఎన్నికల నియమావళి అమల్లోకి వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వ కార్యాలయాలు, బహిరంగ స్థలాల్లో రాజకీయ ప్రకటనలతో ఉన్న హోర్డింగ్లు, పోస్టర్లు, కటౌట్లను తక్షణమే తొలగించాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా జిల్లా ఎన్నికల అధికారుల్ని ఆదేశించారు. ప్రత్యేకించి రాష్ట్ర సచివాలయం పరిసర ప్రాంతాల్లోనూ కరకట్ట మార్గంలోనూ అనుమతి లేకుండా ఉన్న హోర్డింగ్లను ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా తక్షణమే తొలగించాలని గుంటూరు జిల్లా కలెక్టర్ను ఆయన ఆదేశించారు. ఇంకా విధుల్లో చేరని ఎన్నికల అధికారులపై తక్షణమే క్రమశిక్షణ చర్యలు చేపట్టాలని ఆదేశించారు. శనివారం సాయంత్రం ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి వచ్చిన ఎన్నికల ప్రవర్తన నియమావళిని పటిష్టంగా అమలు పరిచేందుకు జిల్లా ఎన్నికల అధికారులు తీసుకుంటున్న చర్యల్ని ఆదివారం రాష్ట్ర సచివాలయం నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆయన సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల ప్రవర్తన నియమావళి ప్రకారం ఎన్నికల షెడ్యూల్ ప్రకటించినప్పటి నుంచి ఇరవై నాలుగు గంటల్లో ప్రభుత్వ కార్యాలయాలు, బహిరంగ స్థలాల్లోనూ మరియు నలభై ఎనిమిది గంటల్లో ప్రైవేటు వ్యక్తుల స్థలాల్లోనూ అనుమతి లేకుండా ఉన్న రాజకీయ ప్రకటనని తొలగించాలని తెలిపారు. ఈ సమావేశంలో అన్ని జిల్లాల ఎన్నికల అధికారులతో పాటు అదనపు సీఈఓలు P Koteswararao, M N Harinder Prasad, joint C E O Venkateswararao, deputy సీఈఓలు K Visweswararao, S Mallibabu, section officer Srinivasarao తదితరులు పాల్గొన్నారు. గుంటూరు స్థానిక టీజేపీఎస్ కళాశాలలోని పరీక్ష కేంద్రంలో జరిగిన గ్రూప్ వన్ స్క్రీనింగ్ పరీక్షల్ని ఆదివారం మధ్యాహ్నం జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి పరిశీలించారు. జిల్లాలో ఉదయం జరిగిన గ్రూప్ వన్ స్క్రీనింగ్ పరీక్షలకు మొత్తం ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఐదు మంది హాజరయ్యారు. ఆరు వేల రెండు వందల యాభై నాలుగు మంది గైర్హాజరయ్యారు. మధ్యాహ్నం జరిగిన పరీక్షలకు ఎనిమిది వేల ఏడు వందల పద్నాలుగు మంది హాజరయ్యారు. ఆరు వేల మూడు వందల ఇరవై ఐదు మంది గైర్హాజరయ్యారు. పరీక్షలు ప్రశాంతంగా జరిగాయి. ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంక్షేమం, హక్కుల సాధన కోసం భీమ్ సేన షెడ్యూల్ కాస్ట్ ఎంప్లాయీ సంక్షేమ సంఘం పనిచేస్తుందని మాజీ హోంమంత్రి మేకతోటి సుచరిత తెలిపారు. ఉద్యోగుల సంఘటిత ద్వారానే న్యాయమైన డిమాండ్లు పరిష్కారమవుతున్నాయని తెలిపారు. ఆదివారం గుంటూరు లాడ్జి సెంటర్ అంబేద్కర్ విగ్రహం సమీపంలో భీమ్సేన వ్యవస్థాపకులు నేలపాటి నాగభూషణం ఆధ్వర్యంలో షెడ్యూల్డ్ కాస్ట్ ఎంప్లాయీస్ సంక్షేమ సంఘం నూతన కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమంలో మాజీ హోంమంత్రి మేకతోటి సుచరిత పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేకతోటి సుచరిత మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా అసోసియేషన్ మరింతగా బలోపేతం కావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ వ్యవస్థాపకులు నేలపాటి నాగభూషణం, మురికిపూడి దేవపాల్, మృత్యుంజయ్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
వాస్తవంగా చెప్పాలి అంటే నేను ఒక ఎస్సీ కుటుంబానిగా చెందిన దానిగా ఈ ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ ఎవరున్నారో ఆ అసోసియేషన్కి సంబంధించి కా సంబంధించి అనేక మంది ఎంప్లాయీస్ మా కుటుంబాల్లో కూడా ఉన్నారు. ఏదైనా వాళ్ళకు ఇబ్బందులు కలిగిన ఒక సమిష్టి పోరాటం కోసం అని చెప్పేసి వాళ్ళు ఈ యొక్క సంఘాన్ని ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. ఇది ఎవరైతే ఆ అణగారిన వర్గాల ఉద్యోగస్తులు ఉన్నారో, ఎవరికైతే ఇబ్బందులు ఉంటాయో వాళ్ళకు అండగా ఉండి వాళ్ళ యొక్క సమస్యల మీద పోరాడి వాళ్ళ యొక్క వాళ్ళందరూ ఒక పటిష్టంగా ఒకే సంఘటితంగా ఐక్యంగా ఉండాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే సంఘటితంగా ఉంటేనే సమస్యలకు సాధ్య పరిష్కారం సాధ్యమవుతుంది. కాబట్టి ఎవరైతే మీరున్నారో, ఇంకా ఎవరైతే దీంట్లో అసోసియేషన్లో చేరినటువంటి ఎంప్లాయీస్ కూడా దీంట్లో మెంబర్స్ అయ్యి దీన్ని ఒక ఒక బలమైన శక్తిగా ఎదిగించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ జై భీమ్. మరి ఈరోజు పదిహేడు మూడు రెండు వేల ఇరవై నాలుగున భీమసేన మరియు schedule caste employees welfare association దాదాపు ఇప్పటికీ ఈ సంఘాన్ని స్థాపించి రెండు వేల పదిలో స్టార్ట్ చేశాము. ఇది కర్ణాటకలో పంతొమ్మిది వందల యాభై మూడులోనే స్టార్ట్ అయి ఉన్నది. అయితే మేము అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు సంబంధించిన ఏ సమస్య అయినా కానీ మేము వాళ్ళ పరిష్కారం చేసుకుంటూ ప్రతి వాళ్ళకి కుల మత భేదాలు లేకుండా అందరికీ న్యాయం జరిగే విధంగా మేము కృషి చేశాము. భీమసేన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంబేద్కర్ గారి బాటలో ఆయన యొక్క ఆలోచన విధానాలని కొనసాగించడమే మా ప్రధాన ధ్యేయం. అంచేత ఈ కార్యక్రమానికి వచ్చిన చాలామంది అంబేద్కర్ వాదులు, ఉద్యోగస్తులు మరియు ఇతర సంఘస్థులు మొత్తానికి దయచేసి ఉద్దేశ పరిస్థితి. అంచేత మీరు ఏ సమస్య ఏదైనా ఇబ్బంది లేకుండా మా దగ్గరికి వచ్చి మాతో పాల్గొంటే ప్రతి సమస్య ప్రతిదీ మాకు చేతనైనంత వరకు సహాయం చేయడానికి ఈ సంఘాన్ని ఏర్పాటు చేశాం. దయచేసి మీరు అర్థం చేసుకొని ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై భీమ్. అన్నా.
గుంటూరు నగరపాలక సంస్థలో మేయర్ పదవిని క్రిస్టియన్ బీసీ మహిళ ముప్పై నాలుగో డివిజన్ కార్పొరేటర్ బూసి రాజలతకివ్వాలని క్రైస్తవ సమాజం డిమాండ్ చేసింది. వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భావం నుంచి ఎంతో కష్టపడి ఆ పార్టీకి క్రైస్తవులు అందరూ ఎంతో అండదండగా ఉండి పార్టీ బలోపేతానికి కృషి చేసిన నైపుణ్యంతో దృష్టిలో పెట్టుకుని బూసి రాజలతకి మేయర్ పదవిని ఇచ్చి క్రైస్తవ సమాజాన్ని గౌరవించాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి నార్త్ పారిస్ మత పెద్దలు ఏఈఎల్సీ కమిటీ సభ్యులు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో north parish bishop pastor Baburao మరియు క్రైస్తవ మహిళ సరోజ సుధా శామ్ క్రైస్తవ పెద్దలందరూ పాల్గొన్నారు.
ఎంతో సమర్థవంతంగా విధులు నిర్వర్తిస్తున్నారు. ఖచ్చితమైతే నాయన వారు ప్రభుత్వం ద్వారా ఎన్నుకోబడి రాబోయే రెండు సంవత్సరాలు మే సహాయం అనుగ్రహించమని, దానికి తగిన ఏర్పాట్లు నాయన మీ కృప ద్వారా అనుగ్రహించమని, ఇక్కడ చేరిన విశ్వాసులను, సేవకులను, విలేకరులను దీవించమని, మా సంఘమంతటిని కనికరించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. శ్రీమతి రాజలత గారు చిన్నప్పటి నుండి నార్త్ ప్యారిష్లో పెరిగారు. సండే స్కూల్ నుంచి వారు ముప్పై నాలుగో వార్డులో కార్పొరేటర్గా ఎంతో చక్కని బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. వారు మా సంఘ సభ్యులు కావడం మాకెంతో గర్వకారణం. ఏఎల్సి విషయాలు వచ్చినప్పుడు కౌన్సిల్లో చాలా గట్టిగా సపోర్ట్ చేశారు. మరి వార్డు వారి వార్డు వరకు ఇతర కార్యక్రమాల్లో చక్కగా బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు మేయర్గా వారు అవటానికి అన్ని లక్షణాలు, సేవా దృక్పథం, సేవా తాత్పర్యం కలిగినటువంటి రాజలత గారికి ఇవ్వాలని నార్త్ ప్యారిష్ సంఘం అంతా కూడా దాదాపు పది వేల మంది విశ్వాసులు కోరుతూ ఉన్నారు జగన్ గారిని, ప్రభుత్వాన్ని. తప్పకుండా వారి క్రైస్తవురాలుగా ఎంతో సమగ్రవంతమైనటువంటి సేవ చేస్తున్న ఆమె పరిచర్యలను గుర్తించి రాబోయే రెండు సంవత్సరాలకు మేయర్గా వారికి అవకాశాన్ని కల్పించాలని నార్త్ ప్యారిష్ నుంచి మేము వారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. తప్పకుండా అనుగ్రహించాలని కోరుతున్నాం.
ఒక క్రైస్తవుగా మేము ఎప్పటి నుంచో ఫైట్ చేస్తున్నాము, కానీ అవకాశం దొరకలేదు. మరి ఇప్పుడు మా సహోదరి రాజ్యలత మాకు సంఘ సభ్యురాలుగా ఉంటూ కార్పొరేటర్గా పనిచేయటం మీకు అందరికీ తెలుసు. మరి మా ఆకాంక్ష మేరకు క్రైస్తవుల యొక్క కోరికను నెరవేర్చగలిగినటువంటి వారు ఇప్పుడున్నటువంటి మన ముఖ్యమంత్రి గారని మనకు అందరికీ తెలుసు. మరి ఈ సమయంలో వచ్చినటువంటి ఈ అవకాశం, ఈ కొద్ది అవకాశం, రెండు సంవత్సరాల అవకాశమును మా క్రైస్తవ సభ్యురాలైనటువంటి రాజ్యలతకు ఇస్తే మా క్రైస్తవ లోకం హర్షిస్తూ ఉంది. మేము ఎప్పుడూ వైఎస్ఆర్సీపీకి బద్దులమై ఉంటాము. మా మా తరం తరం దాటిపోయి తరం వస్తుంది, కానీ మాకు అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఈ అవకాశాన్ని తప్పక మాకు అనుగ్రహిస్తారని మేము దేవాతి దేవుణ్ణి కోరుకుంటున్నాము. మరి మన ముఖ్యమంత్రి గారి గురించి అభ్యర్థిస్తున్నాము. మీ విలేకరులందరూ కూడా మీరు మొదటి నుంచి చూస్తున్నారు మా కష్టాలని, మేము అడిగే విధానాన్ని, మేము ఎంత ఫైట్ చేశామో మీకు అందరికీ తెలుసు. కాబట్టి ఈ ఈ విషయంలో తప్పక స్పందించి ఈ అవకాశాన్ని మాకు ఇస్తారని, తప్పక ఇవ్వగలరని కోరుకుంటూ నార్త్ ప్యారిష్ పాస్టర్ వాళ్ళందరూ వారి యొక్క ప్రార్థనలలో.
జగన్ ప్రభుత్వం అనగానే మా ప్రభుత్వం అనుకునేటువంటి పరిస్థితుల్లో పదమూడు జిల్లాలతో కూడినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్క బీసీసీ క్రైస్తవుడు కూడా నాయకుడు కాలేనటువంటి సందర్భం ఒక క్రైస్తవుడైనటువంటి ముఖ్యమంత్రి కాలంలో ఉందంటే మేము చాలా బాధపడుతూ ఉన్నాం. జరిగిపోయింది జరిగిపోయింది. జరగవలసిన కాలంలో బీసీసీ క్రైస్తవురాలికి రెండు సంవత్సరాలైన గుంటూరు పట్టణానికి మేయర్గా చేయాలని ముఖ్యమంత్రి గారు మీకు నా విజ్ఞప్తి. మా క్రైస్తవ లోకానికి చెందినటువంటి, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోనే కాక భారతదేశంలో అనేక మంది క్రైస్తవులను కలిగినటువంటి ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘ సభ్యురాలైనటువంటి బూసి రాజలత ఒకే ఒక కార్పొరేటర్ గుంటూరులో, ఆమెకు రాబోయే రెండు సంవత్సరాల కాలం యొక్క మేయర్ పదవిని ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you very much.
Guntur ప్రభుత్వ వైద్య కళాశాలకు పెథాలజీ కోర్సు పూర్తయిన తర్వాత సూపర్ స్పెషాలిటీ కోర్సు కోసం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉందని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ సూచించారు. ఆదివారం మెడికల్ కళాశాలలో పెథాలజీ విభాగం ఆధ్వర్యంలో పరమాణు జన్యు శాస్త్ర మాలిక్యులర్ జెనెటిక్స్ పై నిరంతర వైద్య విద్య కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. డాక్టర్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ పెథాలజీ విభాగంలో జనరల్ మెడిసిన్ విభాగం ఉందని, దేశంలో అనేక వైద్య కళాశాలలో డిఎం కోర్సులు కూడా ఉన్నాయన్న సంగతి మర్చిపోకూడదని ఆయన అన్నారు. అలాంటి కోర్సును గుంటూరు ప్రభుత్వ వైద్య కళాశాలకు తెప్పించుకునే విధంగా ప్రయత్నం చేయాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మెడికల్ కళాశాల principal doctor T T K Reddy, C D F T అధ్యక్షులు doctor Ashwin Dalar, NIMS assistant professor doctor Shagun Agarwal, G M C pathology H O D doctor C Aparna, doctor Prasad Uma, doctor Harinath, C D F T సాంకేతిక సిబ్బంది ఆంజలీనా, వసంతరాణి పాల్గొన్నారు. కర్లపాలెం మండలంలో తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీ మధ్య ఫ్లెక్సీల వివాదం జోరుగా వివాదాస్పదమైన కారణానికి గురవుతోంది. ఈరోజు కర్లపాలెం మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నాయకులు, కార్యకర్తలు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో కర్లపాలెం మండల అధ్యక్షులు ఏ పూరి భూపతిరావు మాట్లాడారు. వైసీపీ నాయకులు దుర్భాషలాడటం చాలా బాధాకరమని అన్నారు. ప్రజాస్వామ్యంలో అందరికీ మాట్లాడే హక్కు ఉంది. ఈ రోజు కూడా తెలుగుదేశం కార్యకర్తలు అసభ్యంగా మాట్లాడింది లేదని ఆయన అన్నారు. పిట్టు వేణుగోపాల్ రెడ్డి జడ్పీటీసీ మాజీ అధ్యక్షులు మాట్లాడుతూ నిన్న జరిగినటువంటి వైఎస్ఆర్సీపీ ఫ్లెక్సీలు కాల్చినటువంటి సంఘటన మీద ఎవరు అలాంటి పని చేసినా మేము ఖండిస్తున్నాం. టీడీపీ కార్యకర్తలు చేశారని అంటున్నారు, కానీ ఆధారాలు ఏమీ లేవు. లెక్కలు చూపిస్తామని వైఎస్ఆర్సీపీ నాయకులు అన్నారని అది కూడా చూస్తామని అన్నారు. కానీ ఎలక్షన్ ప్రశాంతంగా జరగాలని మేము కోరుకుంటున్నాం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో కర్లపాలెం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పిట్టు వసంతరెడ్డి మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్న ఉదయం టీడీపీ కార్యకర్తల మీద వైసీపీ నాయకులు దుర్భాషలాడటం చాలా బాధాకరం. ప్రజాస్వామ్యంలో అందరికీ మాట్లాడే హక్కు ఉంది, కానీ ఏనాడు కూడా టీడీపీ కార్యకర్తలు అసభ్యంగా ఎక్కడా మాట్లాడరు. నిన్న మాట్లాడిన మాటలు చాలా బాధాకరం. ఫ్లెక్సీలు చించినా కాల్చినా ఇక్కడ మనకి పోలీస్ స్టేషన్ ఉంది, కంప్లైంట్ ఇచ్చుకో, విచారించు, దొంగలను పట్టుకోండి ఎవరైతే కాల్చారు. అలా కాకుండా ఎలక్షన్స్ వస్తున్నాయి, మిమ్మల్ని తరిమి కొడతాం, జాగ్రత్తగా ఉండండి అనే మాటలు ఆ పదాలు వాడటం ప్రజాస్వామ్యంలో అది కరెక్ట్ కాదు. మిత్రులారా, నేను ఒకటే చెబుతున్నా, ఎవరికి ఉండేది వాళ్ళకు ఉండదు. అయినా మన మాట్లాడే భాష సరిగా ఉందా లేదనేది అది గమనించి మాట్లాడాలి. తప్పకుండా ఎవరు ఎలక్షన్ వాళ్ళు చేసుకుందాం, దానికోసం అని చెప్పి మేము వీరులని సూర్యులు అంటాం, అది కరెక్ట్ కాదు. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అది.
అంతే.
నిన్న జరిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఎదురు ఫ్లెక్సీ కాల్చడం అనేది, ఫ్లెక్సీ విషయంలోకి వస్తే ఎవరిది కాల్చినా ఎవరు తప్పు చేసినా కానీ అది ఖండించాలి. ఎవరో చేసిన తప్పుని ఒక పార్టీ మీద టీడీపీ కార్యకర్తలే చేశారు, టీడీపీ కార్యకర్తలు చేసి ఇండికేట్ చేయండి, కంప్లైంట్ చేయండి ఆ పర్సన్ మీద. అంతేగాని లెక్కలు తెలుస్తాం తాడు తీస్తామంటే సరే చూద్దాం, అది కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఎలక్షన్ చేసుకుందాం, అందరూ అదే ప్రశాంతత కోరుకుంటారు. ఈ అనవసరమైన వ్యాఖ్యలు వద్దు, ప్రశాంతమైన వాతావరణంలో అందరం కలిసి ఎలక్షన్ చేసుకుందాం కోరుకుంటూ సెలవు.
కాదు కూడదు, మీకు కొట్లాటే కావాలనుకుంటే ఓకే అని వాళ్ళు ఇచ్చిన దానికి కన్నం కావాలంటే దానికైనా సరే.
మరి నిన్న వైసీపీ వాళ్ళు వాళ్ళ తెలుగుదేశం పార్టీ పార్టీ దగ్గర మాట్లాడతాం అన్నది మేము వీడియోలో విన్నాం. అయితే వాళ్ళు వాళ్ళ వైసీపీ పార్టీని బ్యానర్ చూపుతూ కాలుతూ అనేది ఎవరికైనా బాధాకరణం. వాళ్ళు చూసి ఈ పలానా పార్టీ వాళ్ళని పట్టుకుని వారు నిర్వహిస్తే దానికి ఎవరైనా దానికి కట్టుబడి ఉంటారు. తొందరపడి గబక్కనే టీడీపీ వాళ్ళని ఆయన్ని తాట తీస్తాం, మీ బ్యానర్లు కాడ ఎక్కడుంటే అక్కడ పీకేస్తాం అన్నది ఉంటే అదే గ్రామంలో అదే అన్న గ్రామంలో బ్యానర్ల దగ్గరలోనే ఉన్నాయి, నాలుగు అడుగులోనే ఆ గ్రామంలో మీద ఆ బ్యానర్ల మీద చేసి చూడమను. తెలుగుదేశం కార్యకర్తలు ఏందో ఊపేందో చూపిస్తారు. రెండోది, మరి గ్రామంలో గత ముప్పై సంవత్సరాల నుంచి చింపుతున్నారని, ముప్పై సంవత్సరాల నుంచి టీడీపీ వాళ్ళు చింపుతున్నారని మీరు అని అనుకుంటున్నారు. ఎక్కడ చింపారు? మీరు ఎక్కడ పట్టుకున్నారు టీడీపీ వాళ్ళని? పొలాన్ని?
పల్నాడు జిల్లా కారంపూడి మండలంలోని టీడీపీ వైసీపీ వర్గాల ఘర్షణ. దెబ్బతిన్న టీడీపీ వైసీపీ రెండు వాహనాలు. మాజీ ఎంపీపీ భర్త మేకల శ్రీనివాస్ రెడ్డి స్కార్పియో వాహనాన్ని ధ్వంసం చేసిన టీడీపీ నాయకులు. కారంపూడిలోని బస్టాండ్ సెంటర్లో వైసీపీ వర్గాలు మోహరింపు. బస్ డిపో వద్ద టీడీపీ వర్గాలు మోహరింపు. పోలీసుల రంగప్రవేశం చేశారు. ఇరు వర్గాలను చెదరగొట్టే ప్రయత్నం చేసిన పోలీసులు.
మొత్తం చూపించండి, దొంగరాజకం చేస్తున్నారు మొత్తం అరాచకం నా కొడుకులు మొత్తం. వాళ్ళ ప్రభుత్వం ఏందో, మా ప్రభుత్వం మా కాడ ఉందిలే, మా కాడ మొత్తం చుట్టూ చూడు, చూడు మొత్తం చుట్టూ మొత్తం చుట్టూ దొంగరాజకం. ఇవాళ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.